బండి సంజయ్ సమావేశంలో దొంగలు చేతివాటం ప్రదర్శించారు. మంగళవారం సల్లాగార్డెన్లో జరిగిన సమావేశంలో దొంగలు ప్రభాకర్ గౌడ్ అనే వ్యక్తి నుండి 20,000 రూపాయలను దొంగిలించారు. దీంతో ప్రభాకర్ గౌడ్ మీడియాతో వివరించారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మా పోలీస్ అయ్యారు, మా పోలీస్ వస్తే అరే, ఆగు, ఆగు, ఆగు.
తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి తెలంగాణ రాష్ట్ర సమితి.
నా పేరు గౌన్ల ప్రభాకర్ గౌడ్. నేను తాండూరు సుభాష్ నగర్లో నివాసం ఉంటాను. రాష్ట్ర అధ్యక్షులు బండి సంజయ్ గారు ఈరోజు మన తాండూరు పట్టణానికి చల్లగార్డెన్లో మీటింగ్ నిమిత్తం వచ్చారు. అక్కడికి నేను 12:30 నిమిషాలకు వెళ్ళడం జరిగింది సంజయ్ అన్నను కలవడానికి. 12:30 నుంచి నేను అక్కడ 3:35 నిమిషాల వరకు అక్కడనే ఉన్నాను. బిజినెస్ నిమిత్తము 20,000 రూపాయలు జేబులో పెట్టుకొని ఉంటిని. బండి సంజయ్ అన్న తిరిగి ప్రయాణంలో నేను మళ్ళీ లారీ పార్క్కి వచ్చి చూసుకుంటే నా డబ్బులు లేవు. ఒకవేళ ఎవరైనా అనుమానితులు దొరికితే, పోలీసులు కానీ ఎవరైనా పెద్దలకు ఎవరైనా కనబడితే నా పైసలు, నా డబ్బులు నాకు ఇప్పగలరని ప్రార్థిస్తున్నాను.
20,000 దేని గురించి తీసుకొని వచ్చినాం?
డబ్బులు బిజినెస్ నిమిత్తం పెట్టుకున్నాను. నేను బండల వ్యాపారం చేస్తా, బిజినెస్ నిమిత్తం పెట్టుకుని ఉండి అయితే అక్కడ మిషన్ల వాళ్ళకి కానీ కోరి వాళ్ళకి కానీ ఇచ్చేసిన డబ్బులు, ఆ డబ్బులు ఉన్నాయి. ఎవరికన్నా గిన అనుమానితులు దొరికితే, పోలీస్ వాళ్ళకి దొరికితే నా డబ్బులు ఇవ్వగలరని కోరుకుంటున్నాను.
మీరు బండి సంజయ్ వీరాభిమాని?
నేను బండి సంజయ్ అన్న వీర అభిమాని నేను.
ఆయన కాదు.